హాయ్ అండి. పూడిపెద్ది జోగేశ్వర శర్మ గారి గురించి మాట్లాడుకుందాం. అదేనండి సాయి కుమార్ గారి తండ్రి PJ శర్మ గారి గురించి. PJ శర్మ పుట్టిన తేదీ 1933 మే 24న జన్మించారు. వీరిది శ్రీకాకుళం జిల్లా కళ్ళేపల్లి గ్రామం. తండ్రి పేరు పివి నరసింహం, తల్లి పేరు కమల. PJ శర్మ భార్య పేరు కృష్ణజ్యోతి. ఈమె కూడా ఒకప్పటి నటీమణి. వీరికి 5 సంతానం, 3 అబ్బాయిలు, 2 అమ్మాయిలు. సాయి కుమారు, రవిశంకరం, అయ్యప్ప శర్మ. వీళ్ళ ముగ్గురు కూడా నటులే. ఆడపిల్లలు కమల, ప్రియ. PJ శర్మ గారు చిన్నతనం నుండి నాటకాలు ఆడేవారు. అందులో అవి ఏంటో కొన్ని నాటకాల పేర్లు చెప్పుకుందాం. పేదరైతు, అనార్కలి, పల్లెపడుచు, ఆశాలత, కులం లేని పిల్ల, నవప్రపంచం, ఋష్యశృంగ, ఇలా ఎన్నో నాటకాల్లో ప్రధాన పాత్రలు పోషించారు PJ శర్మ. ఇలా నాటకాలు ఆడుతున్నప్పుడు కొంతమంది సినీ పెద్దలు చూసి ఆయన్ని మద్రాసు రమ్మన్నారు సినిమాల్లో నటిస్తాకి. శ్రీశ్రీ గారు, ఆరుద్ర గారు ఇలా. ఆయన ఫస్ట్ నటించిన చిత్రం 1954లో వచ్చిన చిత్రం అన్నదాత. ఈ చిత్రంలో చిన్న వేషం వేశారు. తర్వాత 1957లో వచ్చిన ఉత్తమ ఇల్లాలు, ఈ సినిమాకి డబ్బింగ్ చెప్పారు PJ శర్మ. ఇదే సంవత్సరం 1957లో ఇల్లరికం సినిమాలో నటించారు. ఇక అప్పటి నుంచి ఆయన వెనక్కి తిరిగి చూసుకోకుండా తెలుగు, కన్నడంలో కలిపి 150 చిత్రాలపైనే నటించారు. అలాగే 500 మందికి గాత్రదానం చేశారు PJ శర్మ. కొంతమంది పేర్లు చెప్తానండి. నంబియర్, శ్రీరామ్, శివాజీ గణేశన్, జెమినీ గణేశన్, రాజకుమార్, ఉదయ్ కుమార్, ఇలా ఎంతమందికో గాత్రదానం చేశారు. ఆయన గాత్రానికైనా ఒక అవార్డు వస్తే బాగుండేదండి. ఆయన చిత్రాలు, ఆయన నటించినవి ఏ పాత్రలు వేసేవారంటే ఎక్కువగా పోలీస్ ఆఫీసర్గా వేశారు. సహాయ పాత్రలో, జడ్జిగా, లాయర్గా, అలాగే కొన్ని సినిమాల్లో శివుడు, దేవుడు పాత్రలో కూడా నటించారు PJ శర్మ. PJ శర్మ గారు నటన అంటే ఎంతమందికి ఇష్టం అండి. అలనాటి నటులు అలా కొంతమంది చెప్పుకుందామండి. ఎస్వి రంగారావు గారు, నూతన్ ప్రసాద్, సత్యనారాయణ, భానుమతి, ఎస్వరలక్ష్మి, గుమ్మడి, జగ్గయ్య, మోహన్ బాబు, PJ శర్మ, ఇంకెంతమందో ఇలా గాత్రదానాలు చేసేవారండి. కంగున జగ్గయ్య గారు అయితే కంచుకంఠం అనేవారంట. ఇవండి ఆయన PJ శర్మ గారు నటించిన కొన్ని చిత్రాలు చెప్పుకుందామండి. జేబు దొంగ, శోభన్ బాబు జేబు దొంగ అండి. జేబు దొంగ, మహాకవి క్షేత్రయ్య, జేమ్స్ బాండ్ 777, రంగుల రాట్నం, భాగ్యచక్రం, కళ్యాణ మండపం, కలెక్టర్ జానకి, భక్త తుకారం, శ్రీరామాంజనేయ యుద్ధం, ఇంద్రధనుసు, దానవీర శూరకర్ణ, రామ్ రాబర్ట్ రహీం, న్యాయం కావాలి, ఖైదీ చిరంజీవిది, కృష్ణగారడి, కురుక్షేత్రం, అతడు, శ్లోకం, కర్తవ్యం, ముగ్గురు మొనగాళ్ళు, ఇలా అనేక చిత్రాల్లో నటించారండి PJ శర్మ గారు. అందరికీ తెలిసే ఉంటుంది ఆయన. ఈ వీడియోలో నేను తప్పులేమన్నా మాట్లాడుంటే మన్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.